హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్త. ఈరోజు మన వీడియోలో రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే తెలుసుకోబోతున్నాం. అదేంటో మీకు కనిపిస్తూనే ఉంది. సో ఉక్రెయిన్ పై డ్రోన్ల వర్షం. జనరల్గా మూడు సంవత్సరాల నుంచి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ఎవ్వరు వెనక్కి తగ్గట్లేదు. ఇక్కడ రష్యా ఏమనుకుందంటే రెండు మూడు రోజుల్లో, ఒక వారం రోజుల్లో ఆపరేషన్ ద్వారా మొత్తం ఉక్రెయిన్ని తమ స్వాధీనంలోకి తీసుకొద్దాం తీసుకుందామని అనుకుంది. కానీ ఇక్కడ వెస్ట్రన్ కంట్రీస్ కంట్రీస్ కావచ్చు, లేదంటే అమెరికా కావచ్చు, ఇలాంటి దేశాలన్నీ మరి దాన్ని సపోర్ట్ చేయడంతో సో విపరీతంగా మరి ఆ ధన సహాయం కావచ్చు, ఆయుధాల సహాయం కావచ్చు, మరి టెక్నాలజీ కావచ్చు, ఇవన్నీ ఇవ్వటం వల్ల ఉక్రెయిన్ నేటికి పోరాడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్న జూన్ నాలుగున ఉక్రెయిన్ మరి రష్యా మీద ఈ బాంబర్లన్నీ ధ్వంసం చేసి విమానాలన్నీ పేల్చివేయడంతో రష్యా పీకల్లో కోపంలో ఉంది. సో మొన్న రీసెంట్గా ఐదు వందల మిసైల్ డ్రోన్లతో మరి దాడి చేయడం జరిగింది. ఈ రోజు అంటే ఈ రోజు వచ్చిన వార్త ప్రకారం నిన్న ఏదైతే జరిగిందంటే ఫస్ట్ ఏడు వందల ఇరవై ఎనిమిది డ్రోన్లు, అత్యధికంగా ఈ యుద్ధ చరిత్రలోనే ఎక్కువ డ్రోన్లు ప్రయోగించినటువంటి ఒక రోజు అన్నమాట ఇది. పదమూడు క్షిపణులతో రష్యా దాడి, పదమూడు క్షిపణులు ఏడు వందల ఇరవై ఎనిమిది డ్రోన్లతో మరి భీకరంగా దాడి. ఒకవైపు ఉక్రెయిన్ తగలబడిపోతుంది, ఒక వే ఒక వైపు మొత్తం మంటల్లో తుక్కు తుక్కు కాలిపోతుంది. సో జనాలు నిరాశ్రయులయ్యారు. సో ఇతర దేశాలకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇతర దేశాలకు పారిపోతున్నారు. సో ఈ విధంగా ప్రతి దాడిలో ముగ్గురు రష్యన్ల మృతి. అంటే ఇప్పుడు బలవంతుడు పది కొడితే బలహీనుడు ఒకటైనా కొడతాడు కదా. సో ఈ విధంగా వీళ్ళ దాడిలో కూడా రష్యన్లు కూడా మృతి చెందారట. సరే, తమ సరిహద్దుల్లో దాడులు జరగడంతో సైన్యాన్ని అప్రమత్తం చేసిన పోలాండ్. సరే, పోలాండ్ కూడా ఇది ఒక నాటో కంట్రీ కాబట్టి మరి వాళ్ళు కూడా మరి అలర్ట్ అయిపోయారు. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల దేశాలన్నీ అలర్ట్గానే ఉన్నారు. సో ఈ విధంగా మరి పదమూడు క్షిపణులతో దాడులు చేసింది, ఏడు వందల ఇరవై డ్రోన్లతో దాడి చేసింది అనమాట. దీంతో పాటు క్రూజ్ అండ్ బాలిస్టిక్ క్షిపణులతో పోలాండ్ బెలారస్ సరిహద్దుల్లో ఉన్న లుహా లోట్స్క్ నగరంతో పాటు పది ప్రాంతాలపై విరుచుకుపడింది. లోట్స్క్ దాంతోపాటు నగర గగనతలాన్ని ఉక్రెయిన్ సైన్యం వినియోగించుకుంటుంది. కార్గోతో పాటు ఫైటర్ జెట్లతో రోజు ఈ ప్రాంతం మీదుగా తిరుగుతుంటాయి. ఈ దాడులు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, ఇద్దరు గాయపడ్డారు. ఆస్తుల నష్టాన్ని అత్యవసర అత్యవసర స్పందన దళాలు అంచనా వేస్తున్నాయి. రెండు వందల తొంభై ఆరు డ్రోన్లను, ఏడు క్షిపణులను ఉక్రెయిన్ గగనతల రక్షణ వ్యవస్థ కూల్చేసింది. అంటే ఏడు రెండు వందల తొంభై ఆరును కూల్చేసిందంటే నాలుగు వందల పదిహేను డ్రోన్లు రాడార్ల నుంచి తప్పించుకోవడమో జామ్ కావడమో జరిగింది అని వాళ్ళు అంటున్నారు. సో ఈ మిగతా అన్ని అక్కడ ఉక్రెయిన్ మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ఎన్నో నగరాలు నాశనం అయిపోతున్నాయి. సరే, ఈ యుద్ధాన్ని ఆపుతామన్నటువంటి ట్రంప్ కూడా ఏం చేయలేక చేతులు ఎత్తేసారు. నేను చెప్తే పుతిన్ వింటాడు అని ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు నేను ఎంత చెప్పినా పుతిన్ వినట్లేదు అని చెప్పేసి అంటున్నాడు. చివరికి ఇక ట్రంప్ కూడా ఆ కోపం అనేది పెరిగిపోయింది, ఓపిక నశించిపోయింది. సో ఇక రష్యా సంగతి చూస్తాం, మేము ఉక్రెయిన్కి మేము సపోర్ట్ చేస్తామని వారు అంటున్నారు. సరే, ఏది ఏమైనా రష్యా మన మిత్ర దేశం. రష్యా ఎవరికి భయపడదు, మన ఇండియా కూడా ఎవరికి భయపడే దేశం కాదు. సో మరి ఈ సిచ్యువేషన్ని మరి ట్రంప్ హ్యాండిల్ చేయగలడా లేదా? సో మీరేమనుకుంటున్నారు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching, bye.